అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారం ఈ యొక్క పొదిలి పట్టణం రామాలయం నందు ఒక చిన్న వివాహ కార్యక్రమం ఉండి నేను రావాల్సి వచ్చింది. ఈ యొక్క వివాహ కార్యక్రమము పెళ్లి మండపం దగ్గర రాగానే ఇక్కడ ఒక మంచి రామాలయం, నాకు ఈ రామాలయం దగ్గర నుంచి మంచి భజన కార్యక్రమం, పాటలు బాగా వినపడుతూ ఉండడంతో అక్కడ పెళ్లి మండపం నుంచి నేను చిన్నగా చూస్తే ఆలయం ఎంతో రాగానే మంచి ధ్వజస్తంభం, అయ్యవారు కూడా చాలా అద్భుతంగా కనిపించారు. ఆలయం కూడా చాలా సుందరవదంగా కనిపించింది నాకు. ఇక్కడ చేసే భజన మిత్రులు పెద్దలైతేనేమి వీళ్ళైతేనేమి, పెద్దలు నేను రాగానే భజన కార్యక్రమము సార్ నేను ఒక పాటలు పాడాలంటే పాడండి అని పోలిరెడ్డి గారు అయితేనేమి ఎవరైతేనే వీళ్ళు పాడమని చెప్పారు. ఈ యొక్క ఆలయం కూడా చాలా బాగుందండి. ఇక స్వామివారికి ఇచ్చినటువంటి నిధులు ఏదైనా కూడా ఇక్కడ మామూలుగా దేవాలయాల్లో మీరు మామూలు దేవాలయాల్లో శిలాశిల్పం మీద చెక్కి ఉంటారు. ఇక్కడైతే స్టీల్ మీరు అద్భుతంగా చూస్తుంటారు. స్టీల్ మీద అయ్యవారికి ఇచ్చినటువంటి ఏదైనా ఉన్న ఆభరణాలు అయితేనేమి, ఈ యొక్క చందాలు దాని మీద అద్భుతంగా ఉందండి. ఈ యొక్క ఆలయం చాలా అద్భుతంగా పోలిరెడ్డి గారు కట్టారని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్ద కమిటీ మెంబర్లకు నమస్కారం. జై శ్రీరామ్.
జై.
నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసదరాదా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి.
గత 60 సంవత్సరాల క్రితము మహానుభావుడు పేరువెల్లి రామచంద్ర గారు వారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. ఇప్పుడు చిన్న అరుగుగాను, తర్వాత చిన్న పూరి గుడిసెగాను, తర్వాత ఇప్పుడు మందిరంగాను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత శిథిలావస్థకు చేరిన పరిస్థితుల్లో పోయిన సంవత్సరం ఈ గుడి అంతా కూడా పునర్నిర్మాణ కార్యక్రమం ఆ దేవుని దయ వల్ల ఆ అవకాశం నాకు దక్కింది. ఈ పుర ప్రముఖులందరూ కలిసి ఎవరైనా కానీ పునర్నిర్మాణం చేయగల ముందుకు వచ్చేటట్లయితే ముందుకు రండి నేను అన్నప్పుడు నాకు అనుకోకుండా నాకు సంకల్పం ఇవ్వటం జరిగింది. అందువల్ల ఈ నిర్మాణ కార్యక్రమాన్ని నా భుజస్కంధాల మీద వేసుకొని ఆ దేవుడు అన్ని సలహాల సహకారంతో నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ నిర్మాణం చేయటం జరిగింది. పోయిన సంవత్సరం కాక అటు ముందు సంవత్సరము ఈ గుడి ప్రతిష్ట కార్యక్రమం అత్యంత వైభవంగా చుట్టుపక్కల గ్రామాలు 3-4 గ్రామాల మండలాల ప్రజలందరూ వచ్చి అందరి ఆధ్వర్యంలో వైభవపేతంగా చేయటం జరిగింది. ధ్వజస్తంభ కార్యక్రమంలో నా చేదోడు వాదోడు ఉన్నటువంటి కోటేశ్వరరావు సహాయ సహకారాలతో ధ్వజస్తంభం అతను అవకాశం తీసుకున్నాడు. మిగిలినంతా కూడా నా సొంత నిధులతో ఎవరి దగ్గర చందాలు తీసుకోకుండా నేనే నిర్మించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీరామచంద్ర స్వామికి ధన్యవాదాలు.
ఓకేనా?